సంగారెడ్డి జిల్లా కంది మండల కేంద్రంలోని LN కన్వెన్షన్లో బిజెపి Mlc అభ్యర్థులు పట్టభద్రుల Mlc అభ్యర్థి అంజిరెడ్డి, ఉపాధ్యాయ Mlc అభ్యర్థి కొమరయ్యలకు మద్దతుగా ఓటర్లతో ముఖాముఖి సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, Mpరఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మరియు బిజెపి నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి అదేవిధంగా శ్రీమతి శిల్పారెడ్డి గారు, వైదాసి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విశ్వనాథ్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పైన మరి భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతరం సుజలాం వందే మాతరం పుల్ల కుసుమిత సుమధుర వాసిని సువాసిని సుతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. కార్యక్రమాన్ని అధ్యక్షురాలు వారు కొనసాగించాలని చెప్పేసి కోరుతున్నాను. మరి కార్యక్రమానికి అందరిని ఆహ్వానిస్తూ కిషన్ రెడ్డి గారికి సన్మానం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి కోరుకుంటూ మల్కా కొమరయ్య గారికి కూడా.
భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈరోజు
దీనికి గ్రాడ్యుయేట్స్ అయిన ఓటర్స్ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు జరిగే ఉమ్మడి 4 జిల్లాల్లో 13 జిల్లాలు ఎక్కడ పోయినా కానీ 13 జిల్లాలు 271 మండలాలు, 499 బూతులు ఉన్నాయి. ఏ బూత్కు పోయినా కానీ చాలా ఆధారంగా మోదీ గారు మొన్న ఏదైతే చేసారో ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ గత 60 సంవత్సరాల నుండి చేయని ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ప్రతి ఒక్కరికి 12,75,000 రిలీఫ్ ఇవ్వడంతో అలా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు బెనిఫిట్ జరిగింది. అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళకు బెనిఫిట్ జరిగింది. అదేవిధంగా చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బెనిఫిట్ జరిగింది. అదేవిధంగా చిన్న చిన్న ఏది ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారో, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, వాళ్ళందరి బెనిఫిట్ జరిగింది. ఎప్పుడైతే ఇది అనౌన్స్ చేసిరో, మొన్న మీరు చూసిర్రు ఢిల్లీలో ఖాతా తెరవని కాంగ్రెస్ 100 సంవత్సరాల చరిత్రలో ఒక్క సీటు కూడా రాలేదు. దీన్ని బట్టి ఆలోచన చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ ఏవైతే హామీలు ఇచ్చిరో నెరవేర్చని హామీలు ఇచ్చిర్రు వీళ్ళు. వాళ్ళందరికీ అన్ని వర్గాలకు మోసం చేసిన కాంగ్రెస్ ఉద్యోగాల విషయంలో తీసుకున్న, విద్యార్థుల విషయంలో తీసుకున్న, రైతుల విషయంలో తీసుకున్న, నిరుద్యోగ వృత్తి ఏదైతే మీరు 4,000 ఇస్తా అని చెప్పారో, మీరు ఓటు అడగాలంటే ప్రతి ఒక్కరికి 56,000 అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మహాలక్ష్మి పథకం ఏదైతే 2,500 మీరు ఇస్తా అన్నారో వాళ్ళందరికీ ఆడపడుచులకు 35,000 ఇచ్చినాకనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగ నోటిఫికేషన్ ఇస్తా అన్నారు, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ నెల 27వ తారీఖున జరగనున్నటువంటి graduates teachers MLC Karimnagar, Medak, Nizamabad, ఆదిలాబాద్తో పాటు ఇంకొక వైపు ఖమ్మం, నల్గొండ, వరంగల్కి జరుగుతున్నటువంటి ఇంకొక టీచర్స్ ఎమ్మెల్సీ, ఈ మూడు ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలలో మనం గెలుపొందడం ద్వారా మిగతా రెండు పార్టీల కంటే భిన్నంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తారనేటువంటి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేను మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. సమస్యల గురించి అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు సుదీర్ఘంగా మాట్లాడినరు. నేను రెండు విషయాలు చెప్పి ముగించదలుచుకున్నాను. ఒకటి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో, 14 నెలల కాంగ్రెస్ పాలనలో ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ ఉద్యోగులని 317 జీవో పేరిట భర్త ఒక దగ్గర, భార్య ఒక దగ్గర రకరకాలైనటువంటి అవస్థలు పడుతుంటే అటు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించినాయి తప్ప ఎక్కడ కూడా ఉద్యోగుల పక్షాన ఒక్క సెకండ్ కూడా ఆలోచించినటువంటి తరుణం అటు కేసీఆర్ కానీ ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ కానీ దొరకలేదు. మిత్రులారా, మీకు అందరికీ నేను ఒకటి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఈ ఎన్నికలలో గెలిచిన తర్వాత మా ఇద్దరు అభ్యర్థులు, అదే రకంగా వరంగల్ నుంచి గెలిచి వచ్చేటువంటి సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా 317 జీవో రద్దు కోసం శాసన మండలిలో మీ గొంతుకై నిలబడతారు, ప్రశ్నిస్తారు. ఖచ్చితంగా 317 జీవో రద్దు అనేది కేవలం భారతీయ జనతా పార్టీ తోటి మాత్రమే సాధ్యమైతే తప్ప ఫామ్ హౌస్ పాలనతోటో అన్నదమ్ముల పాలనతోటో అది సాధ్యం కాదని చెప్పి చాలా స్పష్టంగా ఒకసారి మీరు అందరు కూడా అందరికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధ్యాయ మిత్రులైతే స్పౌస్ ట్రాన్స్ఫర్స్ విషయం లోపల గడప ఏ గడప ఎమ్మెల్యే దగ్గర నుంచి మొదలుకొంటే మంత్రి దాకా ప్రతి గడప దొక్కుతూ మా భార్య ఎక్కడో నారాయణఖేడ్లో ఉంది, నేను ఎక్కడో సిద్దిపేటలో ఉన్నాను సార్, రకరకాల అవస్థలు అవుతున్నాయని సుమారు 3-4 సంవత్సరాలుగా కంటిన్యూస్ గా తిరుగుతూ ఉంటే కూడా చలనం లేని ప్రభుత్వం, దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టు వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం, అసలు ఉపాధ్యాయుల కష్టాలేందో కూడా ఆలోచించకుండా మెదులుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది పోయిన ప్రభుత్వమైనా ప్రస్తుత ప్రభుత్వమైనా అట్లే మెదులుతా ఉంది. మాటలు కోటలు దాటుతాయి, చేతలు తంగెళ్ళు దాటాయి ఏం చెప్తారు. మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పెండింగ్ లో ఉన్న 5 డిఎల్ ఇస్తామని.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చినప్పుడు ఈ హామీలు ఏ రకంగా అమలు చేస్తామో, ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటామో ఏది కూడా ఆలోచన చేయలేదు. ఆ రోజు ఓట్లు కావాలా, అధికారం కావాలా, దానికోసము ఏదైనా అనేక రకాల హామీలు ఇచ్చారు. మరి ఈరోజు తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీని. ఈరోజు తెలంగాణ సమాజము ప్రశ్నిస్తుంది రాహుల్ గాంధీని. తెలంగాణ నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు రేవంత్ రెడ్డిని. ఏమైంది మీ హామీలు అడుగుతా ఉన్నాను. ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు? లేనప్పుడు ఏ రకంగా మిమ్మల్ని విశ్వసించాలో ఈరోజు ఆలోచన చేయాలి. రాష్ట్రంలో మార్పు రాలా. మార్పు ముఖ్యమంత్రి ఒకడే మారాడు, మారింది ఒక జెండానే మారింది, పేరే మారింది, కానీ అదే రకమైనటువంటి పరిపాలన, అహంకారపూరితమైనటువంటి పరిపాలన, దోపిడీ పాలన, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి పాలన, ఒక దుర్మార్గమైనటువంటి పాలన. ఎన్నికలకు ముందు జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఏ నెలలో ఏ డేట్ లోపల ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మరి 2024 డిసెంబర్ లోపల, అంటే సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఫోటోతో, రేవంత్ రెడ్డి ఫోటోతో, సోనియా గాంధీ ఫోటోతో మరి ఫ్రంట్ పేజ్ ప్రకటనలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను చూసి, టీఆర్ఎస్ పార్టీ యొక్క వైఫల్యాలను చూసి నిరుద్యోగ యువత కాంగ్రెస్ అండగా నిలబడింది. హైదరాబాద్లో ఏదైతే ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి కోచింగ్ సెంటర్ ఉంటుందో ముషీరాబాదు, గాంధీనగర్, అశోక్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి లైబ్రరీ వద్దకు రాహుల్ గాంధీ వచ్చాడు, రేవంత్ రెడ్డి వచ్చాడు, వాళ్ళందరినీ కలిశారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు, మీకు అన్యాయం చేసింది, ఉద్యోగ మోసం చేసింది, మేము అధికారంలోకి వస్తే ఇది జాబ్ క్యాలెండరు, దీని ప్రకారం ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నిరుద్యోగతకు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా ఈరోజు మోసం చేశారు. ఇచ్చిన హామీ ప్రకారము, ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారము ఉద్యోగ నియామకాలు జరగలే. ఈరోజు ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందంటే ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి, ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వడం లేదు.